హీరోయిన్ కీర్తి సురేష్ గత ఏడాది వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఆంటోనీ తాటిల్ని ఆమె పెళ్లి చేసుకున్నారు. పదిహేనేళ్ల రిలేషన్ వీరిద్దరిది. పదిహేనేళ్లు ప్రేమించుకున్నప్పటికీ కీర్తి తన లవ్ స్టోరీ బయటపడకుండా జాగ్రత్త పడింది. కీర్తి సురేష్ ఇటీవల జగపతి బాబు హోస్ట్గా చేస్తున్న జయంబు నిశ్చయంబురా షోకి గెస్ట్గా అటెండ్ అయ్యారు. ఈ షోలో కీర్తి తన లవ్ స్టోరీ విశేషాలని షేర్ చేసుకున్నారు. జగపతి బాబు గారు మాట్లాడుతూ, ఈ రోజుల్లో ఏళ్ల తరబడి ప్రేమించుకోవడం, ఎదురు చూడడం అనేది చాలా అరుదు. నీ లవ్ స్టోరీ ఈ జనరేషన్కి ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. స్కూల్లో ఉన్నప్పటి నుంచే కీర్తి సురేష్, ఆంటోనీ తాటిల్ మధ్య ప్రేమ స్టార్ట్ అయిందని, అయితే పెళ్లి కోసం ఎందుకు అన్నేళ్లు ఎదురు చూశారని జగపతి బాబు అడిగారు. కీర్తి మాట్లాడుతూ, మేము ప్రేమించుకునే టైంకి కాలేజ్ కూడా పూర్తి చేయలేదు. కెరీర్ గురించి క్లారిటీ లేదు. మా పదిహేను ఏళ్ల రిలేషన్లో ఐదేళ్లు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాము. ఆంటోనీ కెరీర్ కోసం ఖతార్కి వెళ్లారు. నేను చెన్నైలో ఉన్నాను. తిరిగి వచ్చే సమయానికి నేను సినిమాలో నటించడం ప్రారంభించాను. తను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్నారు. మా ఇద్దరి రిలీజియన్స్ వేర్వేరు. దానివల్ల కుటుంబ సభ్యులు ఎలా రియాక్ట్ అవుతారనే టెన్షన్ ఉండేది. అందుకే ఇంట్లో చెప్పడానికి కూడా టైం తీసుకున్నాము. ఇంట్లో చెప్పలేదు కానీ ముందుగా మీకే చెప్పానని కీర్తి సురేష్ జగపతి బాబుని ఉద్దేశించి చెప్పారు. నాలుగేళ్ల ముందు నాన్నకి ఈ విషయం చెప్పాను. వెంటనే ఓకే చెబుతారా? వద్దు అంటారా? తిడతారా? ఇలా నాలో చాలా ప్రశ్నలు ఉండేవి. కానీ నాన్న చాలా స్మూత్ డిసిషన్ తీసుకున్నారు. మా పెళ్లికి అంగీకారం చెప్పారు అని కీర్తి చెప్పారు. మొత్తంగా కీర్తి సురేష్ తన లవ్ స్టోరీని కుటుంబ సభ్యుల కంటే ముందుగానే జగపతి బాబుకి చెప్పారంట. వీరిద్దరూ మిస్ ఇండియా మూవీస్లో కలిసి నటించారు.